War 2 action visuals ఫీస్ట్గానే ఉండబోతుందా? సూపర్ డాన్సర్స్ను దర్శకుడు సరిగ్గా వాడుకోవడం లేదా? Most wanted pan India multi starrer మ్యాటర్లో fans డ్యాన్స్ను పెద్దగా ఎక్స్పెక్ట్ చేయకూడదా? యంగ్ టైగర్ NTR, Hrithik Roshan కాంబినేషన్లో most wanted multi starrer War 2 ఈ సినిమా ఆగస్టు 14న థియేటర్లో విడుదల కాబోతుంది. అయితే తాజాగా ఈ సినిమా క్లైమాక్స్ గురించి క్రేజీ రూమర్ వినబడుతోంది. ఈ క్లైమాక్స్లో స్పెషల్ విఎఫ్ఎక్స్కి పెద్దపీట వేసి గ్రాండ్ లెవెల్లో తెరకెక్కిస్తున్నారు. అంటే War 2 climax visuals VFX ఒక లెవెల్లో ఉండబోతుంది. వార్ 2 నుంచి ఇప్పటికే వచ్చిన టీజర్ జస్ట్ 12 రోజులకే 35 మిలియన్ వ్యూస్ని సాధించింది. అయితే ఈ సినిమా కేవలం యాక్షన్ బ్యాక్డ్రాప్తోనే కనిపిస్తుంది తప్ప మ్యూజికల్ వండర్ చేసే పనేమీ లేదు, పనేమీ పెట్టుకోదలుచుకోలేదు దర్శకుడు అయాన్ ముఖర్జీ. ప్రస్తుతానికి ఈ మూవీలో రెండు పాటలే ఉన్నాయి. బ్యాంగ్ బ్యాంగ్ సాంగ్ స్థాయిలో మనం ఎలాంటి డ్యాన్స్ టాలెంట్ను ఈ ఇద్దరి హీరోల నుంచి ఆశించకూడదు. వార్ 2 ఆల్బంలో హృతిక్ రోషన్ కియారాపై తీశారు. కియారా బికినీలో కనిపిస్తుందట. ఇక రెండో పాటను హృతిక్, NTR కలిసి చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఈ సాంగ్ను 7 రోజుల పాటు షూట్ చేస్తారు. ఈ సాంగ్లో తారక్, హృతిక్లకు కంపోజ్ చేసే స్టెప్స్ ఎలా ఉంటాయి, ఇద్దరికి బ్యాలెన్స్ జరుగుతుందా లేదా అనే యాంగిల్లో చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇద్దరిలో ఒకరికి ఎక్కువ వేటిచ్చి ఇంకొకరికి తక్కువ వేటిస్తే లేనిపోని గొడవలు వస్తాయి. అది తెలిసి తెలివిగా దర్శకుడు రెండు పాటలతోనే ఆపేస్తున్నాడంట. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.